బైబిల్లో చాలామంది భక్తులు ఉన్నారు. వాళ్ళ ప్రారంభం చాలా గొప్పగా ఉంది, ప్రారంభం చాలా ఘనంగా ఉంది, ముగింపు వచ్చేసరికి ఘోరంగా ముగించబడ్డాయి. అరే, ఎంత గొప్పగా బ్రతికిన వాడు ఇంత ఘోరంగా ముగించబడ్డాడేంటి? సంసోను ప్రారంభం ఘనం, ముగింపు ఘోరం. సొలొమోను ప్రారంభం ఘనం, ముగింపు ఘోరం. ఈ స్థలంలో చదవబడిన ఈ వ్యక్తులు ఉన్నారు చూసారా, యాకోబు కానీ దావీదు కానీ ప్రారంభం ఘనంగా ఉంది, ముగింపు మరి ఘనంగా ముగించబడటానికి దేవుడు కృప చూపించాడు. అమలారా, నా వైపు చూడండి. కార్యారంభము కంటే కార్యాంతము మేలు అని లేఖనాల్లో రాయబడి ఉంది కదా. నీ ప్రారంభం కంటే నీ ముగింపు గొప్పగా ఉండాలి. ఎలాంటి ఆధ్యాత్మిక ఆసక్తితో విశ్వాస మార్గంలో అడుగుపెట్టావో, నీకు మొదట్లో ఉన్న భక్తి కంటే, పది సంవత్సరాల క్రితం ఉన్న భక్తి కంటే ఈరోజు నీ భక్తి అధికమగునుగాక.